ఇది చెర్లపల్లి రైల్వే టెర్మినల్ స్టేషన్. ఈ టెర్మినల్ స్టేషన్ని Secunderabad, నాంపల్లి, Kacheguda లో ఉన్న రష్ని తగ్గించడానికి రెడీ చేశారు. ఇది జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ క్రోర్స్తోని కన్స్ట్రక్షన్ చేశారు. రోజుకి యాభై వేల మంది ప్రయాణికులు ప్రయాణం చేయడానికి డిజైన్ చేశారంట. ఇందులో తొమ్మిది ప్లాట్ఫామ్స్ మరియు నైన్టీన్ ట్రాక్స్ ఉన్నాయి. ఇందులో escalators, lifts, V I P lounges, waiting halls, cafeterias, almost ఎయిర్పోర్ట్లో ఉండే ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఈ టెర్మినల్ స్టేషన్ హైదరాబాద్కి గర్వకారణం అని చెప్పుకోవాలి.